హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో అయితే మనం కుంభరాశి వారికి సంబంధించిన అద్భుతమైన విశేషాలని మరియు వారికి కలగబోయే శుభవార్తల గురించి కూడా వినబోతున్నాము, తెలుసుకోబోతున్నాము. మరి కుంభరాశి వారు మౌనంగా ఉండండి చాలు. ఆగస్ట్ 6వ తేదీ తర్వాత 10 శుభవార్తలు వింటారు. కానీ ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి. ఒంటరిగా ఎందుకు చూడమంటున్నాను కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మరి కుంభరాశి వారికి కలిగే ఆ శుభవార్తలు ఏంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. అసలు ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా ఎవ్వరికీ జరగనటువంటి మంచి వీరికి జరగబోతుంది. ఎవ్వరూ విననటువంటి శుభవార్తలను కూడా వీరు వినబోతున్నారు. మరి ఇంతేకాకుండా వీరి చుట్టూ ఉన్న కొందరు అయితే వీరి నాశనాన్ని కూడా కోరుకుంటూ ఉన్నారు. ఇంతకీ వారు ఎవరు అనేది ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే గనక ఈ కుంభరాశి వారికి గత 8 సంవత్సరాలుగా ఇద్దరు ఆడవాళ్ళు మరియు ఒక పురుషుడి దగ్గర నుంచి భయంకరమైన నెగటివ్ ఎనర్జీ అయితే వస్తూ ఉంది. మరియు ఆ ముగ్గురు వీరి నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఏదో ఒక రూపంలో ఎలాగో ఒకలాగా వీరిని ఎలా అయినా కిందకి తొక్కేసేయాలి అని చూస్తూ ఉన్నారు. ఇంతకీ ఆ ముగ్గురు ఎవరు? ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. కుంభరాశి వారికి సంబంధించిన ఈ వీడియోలో ఇంకొన్ని విషయాలు విశేషాలు తెలుసుకోబోయే ముందు ఇప్పటి వరకు గనక మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఈ వీడియోని కుంభరాశి వారందరితో కూడా షేర్ చేయండి. ఇంకా లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. కలియుగంలోనే ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా కని విని ఎరుగని రీతిలో మరి కుంభరాశి వారికైతే మంచి శుభవార్తలని వినబోతూ ఉన్నారు. మరియు వీరికి చాలా మంచి జరగబోతూ ఉంది. మీరు గనక ఏం చేయబోతున్నారు అనేది పక్కని వారితో చెప్పినట్లయితే గనక వారు ఖచ్చితంగా మీ నాశనాన్ని కోరుకుంటారు. అందుగురించి ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి అని చెప్పడం జరిగింది. వీరికి జరగబోయే 10 శుభవార్తలు ఏంటో తెలుసుకోబోయే ముందు వీరు చేయకూడని కొన్ని మిస్టేక్స్ గురించి కూడా ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. కుంభరాశి వారు మంచి జరగాలి, శుభవార్తలు వినాలి, వారు అనుకున్నవి అనుకున్నట్టుగా జరగాలి, ధనలాభం రావాలి, వీరు అనుకున్న కార్యక్రమాలు అన్ని సక్రమంగా జరగాలి, వారి కుటుంబం అంతా సంతోషంగా ఉండాలి అని అనుకున్నట్టయితే గనక మరి కుంభరాశి వారు ఈ తప్పులను అస్సలు చేయకుండా ఉండటం ద్వారా వాళ్ళు అనుకున్నవి అనుకున్నట్టుగా ఖచ్చితంగా జరుగుతాయి. ఇంతకీ వారు చేయకూడని ఆ తప్పులేంటో తెలుసుకోబోయే ముందు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి మరియు మీ కుంభరాశి మిత్రులతో షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. చాలామంది మంగళవారం పూట జంతువులని తింటూ ఉంటారు, అనగా నాన్ వెజ్ని తింటూ ఉంటారు. అలా మంగళవారం పూట అస్సలు చేయనే చేయకూడదు. ఇలా చేయడం వల్ల రాముల వారికి మీ మీద కోపం వచ్చి ఆయన కావాల్సింది ఇవ్వనే ఇవ్వరు. మరియు రాముడు వారు లేని చోట హనుమంతుడు కూడా అస్సలే ఉండరు. కాబట్టి వీరి ఇద్దరి అనుగ్రహం లేనిదే ఏ పని సాధ్యమవ్వదు ఈ కుంభరాశి వారికి. అందుకే ఇకపై ప్రతి మంగళవారం కూడా మీరు కేవలం శాకాహారం మాత్రమే తినండి. దీనివల్ల రాములవారి మరియు ఆంజనేయ స్వామి యొక్క పూర్తి అనుగ్రహం మీపై ఉంటుంది. దీనివలన మీరు అనుకున్న కార్యక్రమాలు అనుకున్నట్టుగా విజయవంతం సాధించగలరు. మరి ఇంతేకాకుండా ఇలా మంగళవారం పూటన శాకాహారం తినకుండా జంతు పశుపక్షులని తినటం వలన సాడేసాతి కూడా వీరి జీవితంలోకి రాబోతుంది. ఇలా సాడేసాతి ఎవరి జీవితంలోకైతే ఎంటర్ అవుతుందో వారికి కష్టాలు ఖచ్చితంగా మొదలవుతాయని చెప్పొచ్చు. కాబట్టి ఈ సాడేసాతి అనేది మీ జీవితంలోకి రాకుండా ఉండాలి అంటే మంగళవారం పూట కేవలం శాకాహారం మాత్రమే తినండి. మరి వీరు చేయకూడని ఇంకొక తప్పు ఏంటి అంటే తప్పుడు మాటలు మాట్లాడటం, కోపంలో నోటికి వచ్చినట్టు మాట్లాడటం, ఇష్టం వచ్చినట్టు పక్కన వాళ్ళని తిట్టటం, వాడకూడని పదాలు వాడడం, మాట్లాడకూడని మాటలు మాట్లాడటం, ఇటువంటివి అన్నీ చేయకుండా ఉంటే గనక కుంభరాశి వారు అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తారు అనే చెప్పచ్చు. ఇలాగ వారు మాట్లాడకూడని మాటలు, తప్పుడు మాటలు, గట్టి గట్టిగా మాట్లాడడం, అరవడం, కోపంలో ఇతరులని ఏదైనా బాధించడం, ఇలా చేయడం వల్ల వారి వద్ద నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. దీనివల్ల వాళ్ళు పేదరికాన్ని చూడవలసి వస్తుంది. మీకు గనక ధనలాభం కావాలి అంటే ఇక నుంచి ఓర్పుగా, సహనంగా, శాంతంగా ఉండాలి. మరి ఇంతేకాకుండా కుంభరాశి వారి చుట్టుపక్కల ఎవరైనా సరే ఆర్ అనే అక్షరంతో మొదలవుతున్న పేరు గలవారు ఉంటే గనక ఇటువంటి వారు మీతోనే ఉన్నట్టుగా ఉంటారు. కానీ వీళ్ళ వల్లనే మీరు ఎక్కువ టెన్షన్ పడాల్సి ఉంటుంది. వీరి వల్లనే మీరు ఎక్కువగా కష్టాలు కూడా పడుతూ ఉంటారనే చెప్పొచ్చు. కాబట్టి ఇటువంటి వారికి మీరైతే ఖచ్చితంగా దూరంగా ఉండాలనే చెప్తూ ఉంటాను. ఇలా దూరంగా ఉండటం వల్ల మీకే చాలా మంచిది. మరి ఇంతేకాకుండా మీరు ఎవరికైతే ఎక్కువ సహాయం చేస్తూ ఉంటారో ఒక రకంగా కాదు, మీకు వీలైనంతగా ఎక్కువ సహాయం చేయటం ద్వారా ఎక్కువ మంచి ఫలితాలను కూడా పొందుతారు ఈ కుంభరాశి వారు. మరి ఇంతేకాకుండా ఇప్పటి వరకు ఏ రాశి వారికి ఎప్పుడూ కలగనటువంటి ఒక అద్భుతమైన అవకాశం అయితే మరి ఈ కుంభరాశి వారికి కలిగిందని చెప్పొచ్చు. ఇంతకీ అది ఏంటి అంటే, వీరు గనక ఎవరినైనా ధనవంతులని చేయాలి అని అనుకున్నట్లయితే ఖచ్చితంగా వారిని ధనవంతులని చేసే శక్తి కుంభరాశి వారికి ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి కుంభరాశి వారితో జాగ్రత్తగా మంచిగా మసులుకోండి. మరి ఇంతేకాకుండా కుంభరాశి వారు చేయకూడని 3 తప్పులు ఏంటో కూడా ఇప్పుడైతే తెలుసుకుందాం. అండ్ అవి తెలుసుకోబోయే ముందు మీరు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ వీడియోని మీ కుంభరాశి మిత్రులతో ఖచ్చితంగా షేర్ చేయండి, ఇంకా లైక్ కూడా చేయండి. ఇక కుంభరాశి వారు చేయకూడని 3 తప్పులు ఏంటో తెలుసుకుందాం. మొదటిగా, ఇప్పటి నుంచి ఎవరినీ కూడా ఈజీగా అస్సలకే నమ్మద్దు. మీరు చేసే అతి ముఖ్యమైన తప్పు ఇదే. కాబట్టి ఇక నుంచి ఎవరినీ కూడా గుడ్డిగా నమ్మొద్దు. అంతేకాకుండా దేవుడిని ఏదైనా వరం అడగాలి, లేదు అంటే మీకేదైనా కావాలి, ఏదైనా పని జరగాలి అనుకున్నప్పుడు వెళ్ళి దేవుడిని ప్రార్థించండి. అలా ప్రార్థించిన తరువాత ఈ పని జరుగుతుందో లేదో, నేను కోరుకున్న వరం అందుతుందో లేదో, నేను అనుకున్న పని సక్రమంగా జరుగుతుందో లేదో అనే ఆలోచనలోనే మీరు ఉండిపోతూ ఉంటారు. దయచేసి ఇలా అస్సలకే చేయకండి. ఇలా చేయటం వల్ల దేవుడికి మీపై కోపం వస్తుంది. అలా జరిగినప్పుడు మీరు అనుకున్న పని, మీరు అనుకున్న కార్యక్రమం ఏదైతే ఉంటుందో అది జరగకుండా పోతుంది. మీరు ఖచ్చితంగా పూర్తి విశ్వాసంతో దేవుడిని ప్రార్థించండి. మీరు అనుకున్న ఫలితం ఖచ్చితంగా మీ వద్దకు చేరుతుంది. మరి ఇంతేకాకుండా మీరు అనుకున్నవన్నీ అనుకున్నట్టుగా సక్రమంగా జరగాలి అనుకుంటే ఎప్పుడూ కూడా ఎవరితో తప్పుగా మాట్లాడద్దు, మంచి మాటలు మాత్రమే మాట్లాడుతూ ఉండండి. మరి ఇంతేకాకుండా కోపంగా కూడా మాట్లాడటం మానేసేయండి. ఇలా చేయడం వల్ల, ఈ 3 తప్పులని చేయకుండా ఉండటం ద్వారా మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించగలుగుతారు. మరి ఇంతేకాకుండా వీడియో స్టార్టింగ్ నుంచి చూసినట్లయితే గనక మీకు ఇంతకు ముందుగానే చెప్పినట్టుగానే ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరి వద్ద ఇద్దరు ఆడవాళ్ళు మరియు ఒక పురుషుడి దగ్గర నుంచి భయంకరమైన నాశనం అయితే రాబోతూ ఉంది. వీరు మీ పక్కనే ఉంటారు, మీతోనే ఉంటూ ఉంటారు, మీ చుట్టుపక్కలే ఉండి మీతో మంచిగా ఉంటున్నట్టుగా నటిస్తూ ఉంటారు. కానీ మీ నాశనాన్ని కోరుకుంటూ ఉంటారు. మిమ్మల్ని అతఃపాతాళానికి తొక్కేయాలి అని అనుకుంటారు. వీరు గత 8 సంవత్సరాలుగా మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఇంతకీ వారు ఎవరు? ఆ ఇద్దరు మహిళలు, ఆ ఒక్క పురుషుడు ఎవరు? తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పి మరియు ఎస్ అనే అక్షరంతో ఏ ఆడవారి పేర్లైతే మొదలవుతూ ఉన్నాయో అటువంటి వారికి మీరు దూరంగా ఉండండి. వారిని అస్సలు నమ్మకండి. వారికి ఎంత దూరంగా ఉంటారో మీకు అంత మంచి జరుగుతూ ఉంటుంది. మరియు స్టార్టింగ్లో చెప్పినట్టుగానే ఆర్ అనే అక్షరంతో ఏ మగవాడి పేరైతే మొదలవుతూ ఉంటుందో అటువంటి వారికి కూడా ఈ కుంభరాశి వారు దూరంగా ఉండటం చాలా మంచిది. వీరే మీ నాశనాన్ని కోరుకుంటున్నారు కాబట్టి వీరి నుంచి దూరంగా ఉండండి. మరి ఇంతేకాకుండా ఈ వీడియోని చూసిన 24 గంటల తరువాత మీకు శుభవార్తలు ఖచ్చితంగా వినడం మొదలు పెడతారు. మరి మీకే గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి నుండి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోని మీ యొక్క కుంభరాశి స్నేహితులతో షేర్ చేయండి.